తండ్రి వివరించే క్రమంలో తండ్రి మీరు తోడుగా నడిపించారు. మరికొన్ని విషయాలు తండ్రి ఈ మూడో మాట ద్వారా తండ్రి నా ద్వారా మాట్లాడండి తండ్రి. మరికొన్ని విషయాలు మాకు నేర్పించండి. మాలో ఉన్న ప్రతి లోపాన్ని సరి చేసుకోవడానికి తండ్రి, తండ్రి క్షమాపణ అనే లక్షణాన్ని తండ్రి మేము అలవాటు చేసుకోవడానికి తండ్రి మొదటి మాట ద్వారా తండ్రి సేవకుల ద్వారా మీరు మాట్లాడారు తండ్రి. మారు మనసు అనే అనుభవంలోనికి రావాలని తండ్రి రెండో మాట ద్వారా తండ్రి మీరు మాట్లాడారు తండ్రి. మరికొన్ని విషయాలు తండ్రి నా ద్వారా మాట్లాడండి తండ్రి. కుటుంబం ఎలా ఎలాంటి బాధ్యత కలిగి ఉండాలో తండ్రి కొన్ని విషయాలు మాకు నేర్పించమని వేడుకుంటూ చిన్న ప్రార్థన మా ప్రభువు రక్షకుడే యేసయ్య పేరట అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మనతో సూటిగా మాట్లాడను గాక. మంచిది. మూడో మాట ఒకసారి చూద్దాం చూడండి. యోహాను సువార్త, యోహాను సువార్త త్వర త్వరగా చూసే ప్రయత్నం చేద్దాం. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదహారు వచనం చూద్దాం చూడండి.
అప్పుడు సిలువ వేయబడుటకై
ఇరవై ఆరు.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచుండగా చూచి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
దగ్గర నిలుచుండగా చూచి, అమ్మ, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని.
తరువాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకుని.
ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. జాగ్రత్తగా ఆలోచిద్దాం, నా వైపు చూస్తూ వినండి. ఆ ఈ మాటని నేను ధ్యానిస్తున్నప్పుడు నాలో ఉన్న ఒక లోపం నాకు కనిపించింది. ఈ మాటని నేను ధ్యానిస్తున్నప్పుడు, చెప్పడానికి ప్రిపేర్ అవుతున్నప్పుడు నాలో ఉన్న ఒక లోపం నాకు కనిపించింది. ఆ లోపం నాలోనే కాదు, చాలా మందిలో ఉంటుంది. ఆ లోపాన్ని సరి చేసుకునే ప్రయత్నం చేద్దాం చూడండి. ఇక్కడ యేసుక్రీస్తు వారు తన తల్లితో చెప్తున్న మాట ఏంటి? ఆ సమీపంలో ఆ యోహాన్ అనే ఒక శిష్యుడు ఉంటాడు. యేసుక్రీస్తు వారికి ఆ యోహాన్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఆ యోహాన్ కోసం ఒక మాట రాయబడి చూద్దాం చూడండి. యోహాను సువార్త పదమూడు అధ్యాయం ఇరవై మూడు వచనం ఒకసారి చూద్దాం. మళ్ళీ ఇక్కడికి వచ్చేద్దాం, కొంచెం త్వరగా చూడండి. యోహాను సువార్త పదమూడు అధ్యాయం ఇరవై మూడు.
ఆయన శిష్యులలో యేసు ప్రేమించిన ఒకడు
ఆయన శిష్యులలో యేసు ప్రేమించిన ఒకడు.
యేసు
సరిపోతుంది. ఏంటంటే ఆయన శిష్యుల్లో ఒక అతన్ని యేసుక్రీస్తు వారు చాలా ప్రేమించేవారంట, చాలా ఇష్టం అంట. క్లోజ్ సర్కిల్లో తిరిగేవారు. ఎవరైనా? యోహాన్. యోహాన్ అనే శిష్యుడు అంటే యేసుక్రీస్తు వారికి చాలా ఇష్టం అంట. ఇప్పుడు యేసుక్రీస్తు వారు సిలువ మీద ఉన్నప్పుడు ఆయన పలుకుతున్న మూడో మాట ఏంటంటే, తన తల్లిని అతను ప్రేమిస్తున్న, యేసుక్రీస్తు వారు ప్రేమిస్తున్న ఆ యోహాను గారు పక్కనుంటే వాళ్ళ అమ్మతో చెప్తున్నారట, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని చెప్పారట. తర్వాత ఆ కుమారుని పిలిచి, అంటే తన శిష్యుని పిలిచి, యోహాన్ని పిలిచి ఏమని చెప్తున్నారు? నీ తల్లి అని చెప్తే అప్పటి నుంచి ఈవిడ ఎక్కడ ఉందట? ఎక్కడుంది? యోహాను దగ్గరే ఉందట. ఇప్పుడు ఆలోచించండి, యేసుక్రీస్తు వారు సిలువ మీద ఉన్నారండి. కొద్ది సమయంలో ఆయన చనిపోబోతాడు. చనిపోబోతున్న ఆ కొద్ది సమయంలో ఆయన తన తల్లి బాధ్యతను, తన కుటుంబ బాధ్యతను ఎవరికి అప్పచెప్తున్నారు? యోహాను గారికి అప్పచెప్తున్నారు. అంటే ఇప్పుడు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక పురుషుడి మీద ఏముంది? కుటుంబ బాధ్యత ఉంది. అర్థమవుతుందా? నాలో ఉన్న లోపం నాకు కనిపించిందని చెప్పాను కదా, దీనికోసం. ఒక పురుషుడి మీద కుటుంబ బాధ్యత ఉంది. తన తల్లిదండ్రుల్ని ఏం చేస్తున్నాడు ఈయన? తన తల్లిని ఒంటరిగా ఉన్నాడు. తన తల్లి ఎందుకు ఒంటరిగా ఉంది? తనకి చుట్టూ ఆ ఫ్యామిలీ ఉంది. యేసుక్రీస్తు వారు పుట్టిన తర్వాత యేసుక్రీస్తు వారు పుట్టిన తర్వాత కొంతమంది సహోదరులు పుట్టారు, కొంతమంది చెల్లెళ్ళు పుట్టారు, కొంతమంది తమ్ముళ్ళు పుట్టారు. యేసుక్రీస్తు వారు పుట్టిన తర్వాత మరియ గారికి యోసేపు గారికి పెళ్ళైన తర్వాత వాళ్ళకి కొంతమంది కొడుకులు పుట్టారు, కొంతమంది కూతుర్లు పుట్టారు. ఇప్పుడు వాళ్ళకంటూ ఒక కుటుంబం ఉంది. ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఏం చేస్తున్నారు? అమ్మ తమ్ముల దగ్గర ఉండు, లేకపోతే నాన్న ఉన్నాడు కదా, లేకపోతే చెల్లెల దగ్గర ఉండు అని చెప్పట్లేదు. ఏమని చెప్తున్నాడు? యోహానుకు అప్పచెప్తున్నాడు బాధ్యత. ఎందుకంటారు? యేసుక్రీస్తు వారు కూడా వచ్చారని బహుశా వాళ్ళు ఈవిని మరలా రావద్దని చెప్పి ఉండొచ్చు. అంటే ఎందుకంటే ఆ రోజు యేసుక్రీస్తు వారు తమ్ముళ్ళు అయిన వారు ఆ యూదా, ఆ యాకోబు వీళ్ళు. ఇప్పుడు మన బైబిల్ గ్రంథంలో యూదా పత్రిక ఉంటుందా? ఈ యూదా పత్రిక రాసింది ఎవరో కాదు, యేసుక్రీస్తు వారు తమ్ముడు. యాకోబు పత్రిక ఉంటుందా? ఈ యాకోబు పత్రిక రాసింది ఎవరో కాదు, యేసుక్రీస్తు వారు తమ్ముడు. వాళ్ళ తమ్ముళ్ళు యేసుక్రీస్తు వారు వాళ్ళ తమ్ముళ్ళు వీళ్ళు. వాళ్ళు మొదట్లో యేసుక్రీస్తు వారు అంటే నచ్చదు వాళ్ళకి. మన ఏ పిచ్చోడు వీధుల్లో తిరుగుతుంటాడు, ఆ వాక్యాలు చెప్తూ ఉంటాడు, పని పాట లేకుండా, కుటుంబ బాధ్యత లేకుండా అటు ఇటు అక్కడికి ఇక్కడికి ప్రార్థనలు అంటూ అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉంటాడని వీళ్ళు ఏం చేసేవారంటే యేసుక్రీస్తు వారిని పట్టించుకునేవారు కాదు. నా వైపు చూస్తూ వెళ్ళండి, యేసుక్రీస్తు వారిని పట్టించుకునేవారు కాదు. ఇప్పుడు అలాంటి స్థితిలో ఉన్నప్పుడు మరియ గారు ఎక్కడికి వచ్చారు? యేసు యేసుని చూడటానికి సిలువ దగ్గరికి వచ్చారు. వాళ్ళు ఆటోమేటిక్గా ఏమని ఉంటారు? నువ్వు అన్నయ్య దగ్గరికి చూడటానికి కానీ వెళ్ళావంటే మరలా ఇంటికి రావద్దు. ఎందుకంటే వాళ్ళు యేసుక్రీస్తు వారు బతుకున్నప్పుడు ఏమన్నారు తెలుసు? యేసుక్రీస్తు వారు మా అన్నయ్య ఓ పిచ్చోడు, అలా తిరుగుతుంటాడు, ఆ పిచ్చి పిచ్చి మాటలని మాట్లాడుతుంటాడని వీళ్ళందరూ అంటారు. ఎవరు? సహోదరులు. ఖచ్చితంగా మాట అనే ఉంటారు, నువ్వు కానీ అన్నయ్య దగ్గరికి వెళ్ళావంటే మరలా రావద్దు అని అని ఉండొచ్చు. అందుకే ఈవిడి మరలా ఎక్కడికి వెళ్ళాలో తెలియలేదు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు సిలువలో ఉన్నారు, ఆయన చనిపోతాడు. చనిపోయిన తర్వాత ఈవిడ ఇంటికి వెళ్ళాలి, ఇంటికి రానివ్వరు. ఇప్పుడు అందుకే యేసుక్రీస్తు వారు చేసిన పని ఏంటంటే యోహాన్ని తీసుకొని వచ్చి, ఇంకో మీ తల్లి ఇప్పటి నుంచి జాగ్రత్తగా చూసుకో, ఆ తల్లికి చెప్తున్నాడు, ఇప్పటి నుంచి నేను చనిపోతున్నాను కదా, నీ కుమారుడు ఎవరంటే ఇంగో ఈ యోహాను అని బాధ్యత అప్పగిస్తున్నాడు. జాగ్రత్తగా వినండి, బాధ్యత అప్పగిస్తున్నాడు. ఇప్పుడు తల్లిదండ్రుల బాధ్యత ఎవరిది? పిల్లలది. ఖచ్చితంగా పిల్లలు ఏం చేయాలంటే తల్లిదండ్రుల్ని వాళ్ళు వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత కష్టపడే స్థితి లేనప్పుడు ఖచ్చితంగా వారిని పోషించే వారి కింద ఉండాలి. నాలో ఉన్న లోపం అన్నాను కదా, ఇదే అది. నేను ఇంటి దగ్గర డబ్బులు ఇవ్వను, ఇంటి దగ్గర అస్సలు డబ్బులు ఇవ్వను. ఈ మాట చదువుతుంటే నాకు దవడ మీద కొట్టినట్టు అనిపించింది. అర్థమవుతుందా? తల్లిదండ్రుల బాధ్యతని ఖచ్చితంగా ఏం చేయాలి? తీసుకోవాలి. ఖచ్చితంగా బాధ్యతను తీసుకోవాలి. వాళ్ళని పోషించే ఆ స్థితిలో మనం ఉండాలట. ఇప్పుడు మీకు ఒక ఆచారం కోసం చెప్తాను వినండి. ఆ రోజుల్లో యేసుక్రీస్తు వారు బతుకున్న కాలంలో ఒక భయంకరమైన ఒక ఆచారం ఉంది. ఈ ఆచారం ఎవరు పెట్టారంటే శాస్త్రులు పరిచయలు పెట్టారట. ఎవరు? దాని పేరు ఏంటంటే కొర్బాను. ఏంటి ఏంటి ఎప్పుడైనా విన్నారా? ఆచారం కోసం చూద్దాం చూడండి. ఆ కొర్బాన్ అనే ఆచారం కోసం మార్కు సువార్త, మార్కు సువార్త త్వరగా ముగించుకుందాం. మార్కు సువార్త ఏడో అధ్యాయం, మార్కు సువార్త ఏడో అధ్యాయం పదకొండో వచనం.
అయినను మీరు మీరు ఒకడు ఒకడు తన తండ్రినైనను
అయినను మీరు ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూచి నా వలన నీకు ప్రయోజనమగునది ఏదో అది కొర్బాను అనగా దేవార్పితమని చెప్పిన ఎడల తన తండ్రికైనను తల్లికైనను వానిని ఏమీ చేయనీయక మీరు నియమించిన పారంపర్యాచారం వలన దేవుని వాక్యమును నిరర్ధకము చేయుచున్నారు.
తల్లినైనను నా వలన నీకు ప్రయోజనమగునది ఏదో అనగా దేవార్పితమని తన తండ్రికైనను తల్లికైనను వానిని ఏమీయు చేయనీయక మీరు నియమించిన పారంపర్యాచారం నిరర్ధకంగా.
శాస్త్రులు పరిసయ్యులు ఆ రోజుల్లో ఒక ఆచారం పెట్టారు. ఆచారం ఏంటంటే, ఇప్పుడు నీకు తల్లిదండ్రుల్ని చూడాలనిపించలేదు అనుకో, తల్లిదండ్రుల్ని పట్టించుకోవాలనిపించలేదు, వాళ్ళు చిన్నప్పటి నుంచి నన్ను చాలా హింసలు పెట్టారు, చాలా పనులు నేర్పించారు, లేకపోతే పొలంలో పనులు తీసుకెళ్లారు, అలా చేశారు ఇలా చేశారు అని వాళ్ళ మీద నీకు కోపం వచ్చింది అనుకో, వాళ్ళని నువ్వు పోషించకుండా తప్పించుకోవాలంటే నువ్వేం చేయాలంటే, నిన్ను పోషించడానికి ఉన్న ఈ డబ్బులు ఉన్నాయి కదా, లేకపోతే నీ మందుల కోసమో లేకపోతే నిన్ను హాస్పిటల్ తీసుకెళ్ళటానికి డబ్బులు ఉన్నాయి కదా, ఇవి దేవుడికి కానుకేద్దాం అనుకుంటున్నాను, దేవుడికి అర్పిద్దాం అనుకుంటున్నాను అని చెప్తే తల్లిదండ్రులు ఏమీ మాట్లాడకూడదంట. ఇతనంతా పట్టుకెళ్ళి మందిరంలోనే ఇవ్వాలంటే కానీ ఎవరిని చూడకూడదట. ఈ ఆచారం పెట్టారట వాళ్ళు. దేనికోసం? వాళ్ళు సంపాదించుకోవడం కోసం. ఇప్పుడు వీళ్ళు సంపాదించిన సంపాదన అంతా తల్లిదండ్రులకి ఆ పోషణ కోసం ఇవ్వకుండా ఏం చేస్తున్నారట? ఏం చేస్తున్నారు? మందిరంలోకి పట్టుకెళ్తే మందిరంలోకి ఇవ్వడం తప్పు కాదు, కానీ తల్లిదండ్రులు పట్టించుకోకుండా పట్టుకెళ్ళి ఇవ్వడం మాత్రం తప్పు. ఏంటి?
మందిరంకి ఇవ్వడానికి తప్పు కాదు, దేవుని పరిచర్యకి ఇవ్వడం తప్పు కాదు, తల్లిదండ్రులు పట్టించుకోకుండా పట్టుకెళ్ళి ఇవ్వడం మాత్రం తప్పు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే పట్టుకొచ్చి ఇవ్వండి అంటున్నారట. అమ్మ తల్లిదండ్రులు ఉన్నారండి, తల్లిదండ్రులు ఉన్నా ఏం పర్లేదు, వాళ్ళని ఎవరు చూసుకుంటారు? దేవుడు చూసుకుంటాడు, దేవుడు ఉన్నాడు, మీరు మాత్రం పట్టుకొచ్చి ఇచ్చేయండి అని చెప్తున్నారట. ఇలాంటి ఒక భయంకరమైన ఆచారం ఆ రోజు పాటించేవారట. తల్లిదండ్రులు పట్టించుకునేవారు కాదు, కుటుంబాన్ని పట్టించుకునేవారు కాదు, డబ్బులన్నీ పట్టుకెళ్ళి ఎక్కడ పెట్టేవారట? మందిరంలో పెట్టేవారట. దీన్ని కొర్బాను అనే ఒక భయంకరమైన ఆచారం. ఇప్పుడు మనం కూడా మన తల్లిదండ్రులను పట్టించుకోకుండా, నిజంగా నా కోసమే రాయబడినట్టుంది మాట, తల్లిదండ్రులు పట్టించుకోకుండా కేవలం దేవుని సేవ సేవ అంటూ ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెట్టి సేవలను ఖర్చు పెట్టామనుకోండి, దాన్ని అప్పుడు మనం చేస్తున్న పని ఏంటంటే ఈ కొర్బాను అనే ఆచారాన్ని పాటిస్తున్నట్టు. ఇది పాపం అని యేసుక్రీస్తు వారు చెప్పారు. అర్థమవుతుందా? ఈ లోపం నాలో ఉంది, నేను సరి చేసుకుంటాను. ఒకవేళ మీలో ఉంటే మీరేం చేయాలి? సరి చేసుకునే ప్రయత్నం చేయండి. మన తల్లిదండ్రుల బాధ్యత మన మీద ఉంది. ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఆరు సంవత్సరాలు వచ్చినాయి అంటే మనం చేయాల్సిన పని ఏంటి? మన కుటుంబాన్ని పోషించే స్థితికి మనం ఎదగాలి. అలా ఎదగకపోతే మన చేతకాని వాళ్ళం అవుతాం. కాబట్టి ఇప్పటి నుంచి మనం చేయాల్సిన పని ఏంటంటే వారి బాధ్యతను తీసుకోవాలి. నన్ను తిట్టారు, నేను వాళ్ళు పోషించను, నేను అలా చేస్తాను ఇలా చేస్తానంటే కుదరదు. వాళ్ళు తిట్టినా కొట్టినా వాళ్ళ బాధ్యత దేవుడు నీ భుజాల మీద పెట్టాడు. ఒకవేళ నువ్వు వాళ్ళని పోషించలేకపోతే నువ్వేం పాటిస్తున్నట్టు? ఈ కొర్బాన్ అనే ఆచారం పాటిస్తున్నట్టు. అది ఖచ్చితంగా పాపం అవుతుంది. ఆ పాపంలో ఉంటే ఖచ్చితంగా మనం ఎక్కడికి పోతాం? నరకానికి జారిపోయే ప్రమాదం ఉంది. కనుక మనం ఎంత మాత్రం ఇలాంటివి చేయకూడదు. తల్లిదండ్రుల బాధ్యతలు రోజు యేసుక్రీస్తు వారు మనకు సిలువలో నేర్పిస్తున్నారు ఏమని? తన తల్లి బాధ్యతను ఆయన తీసుకున్నాడు. చనిపోయే చివరి సమయంలో కూడా తన తల్లిని ఒక సేఫ్ ప్లేస్ లో పెట్టి చనిపోయాడు ఆయన. అర్థమవుతుందా? మనం కూడా మన తల్లిదండ్రులకి వాళ్ళ ముసలి వాళ్ళు అయిపోయినప్పుడు ఒక ఆధారం చూపించాలి, ఒక ఆధారం చూపించాలి. వాళ్ళని చక్కగా పోషించేవారిగా మనం ఉండాలి. ఈ మాట నుంచి మనం ఇది నేర్చుకోవచ్చు. దేవుడి మాటలు మన వెనుకల్లో దీవించును గాక.